నా పేరు కృష్ణమూర్తి, మాది హనంకొండ. నేను ఇప్పుడు విజయవాడ కోసం వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ మన అమృత్ భారత్ కింద మన వరంగల్ జిల్లాకు 25 కోట్లతోని మనకు స్టేషన్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్ తరఫున. ఎట్లా ఉందంటే ఇక్కడ మనకు ఏది మన ఎయిర్పోర్ట్ టైపులో మనకు ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్నీ, మరుగుదొడ్లు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ప్రతి మన ప్రయాణికులకు చాలా అనుకూలంగా ఉంది. దీని ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మంచి పేరు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కానీ ప్రతి స్టేషన్ కూడా ఈ విధంగా ఇంత డెవలప్ చేస్తుందని మేము కలలో కూడా అనుకోలేదు. చాలా బాగున్నది. ఈ గతంలో ఇటువంటి ఫెసిలిటీ లేకపోయేది. మొత్తం ఈ బండలు కానీ ఇవన్నీ ఏదైనా కూడా మనకు ఫెసిలిటీ మంచిగా ఉండకపోయేది. ప్యాసింజర్లు కూడా చాలా ఇబ్బంది పడేది. ఇప్పుడు అటువంటి ఇబ్బందులు లేకుండా మంచి వెయిటింగ్ హాల్ కానీ ఇవైనా కూడా చాలా బాగా ఉన్నాయి. అమృత్ భారత్ కింద 25 క్రోర్స్, 25 కోట్లు వరంగల్ స్టేషన్కు ఇచ్చినందుకు మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.